నాకు ఒక పక్క ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయండి. నా మెట్లు లేవు, పత్తిలు లేవు, మొండ మోపులా ఉంది నీ మొహం అని చెప్పేసి కొజ్జ మొహం కామెంట్ పెట్టింది. ఆ కొజ్జ కామెంట్ చూసిన కానీ నా మనసు అసలు కదా తరాగా ఉంటుందండి. సరేనండి, నీరసంగా ఉన్నా కానీ ఇంకా తప్పదు కదా. బావ అంట్లు తోముతా అన్నాడు. ఇంక బావ చేత వీడియో నాకు ఇష్టం లేదు, ఇంక అందుకని చెప్పేసి ఇంకా నేనే అంట్లు తోముకొని ఇంక ఇంట్లో బయట మొత్తం కసువు చేసుకొని బట్టలే మడత పెట్టుకున్నాను. ఇంక ఇందాకలా మా పెద్దనాన్న కూరగాయలు ఇక్కడ ఆపమని చెప్పాను, కానీ ఇంకా ఆయన మర్చిపోయి ఊళ్ళోకి వెళ్ళిపోయాడు. పక్కన అయితే మా నాయనమ్మ ఉంది కదా, మా అమ్మోళ్ళ ఇంటి ఎదురుగా. మా నాయనమ్మకి డబ్బులు ఇవ్వాలి, 70 రూపాయలు. మా నాయనమ్మకి డబ్బులు ఇచ్చేసి ఇంకా కావాల్సిన కూరగాయలు తీసుకొని వస్తాను. బావ అయితే సుహాసినికి సాహస్ బాబుకి స్నానం చేపిస్తున్నాడు, అంటే పాత అత్తమ్మల ఇంటికి తీసుకెళ్ళడానికి. కిచెన్ అయితే సర్దేసుకున్నా, ఇంక ఇంట్లో పని మొత్తం అయిపోయింది. ఇంక నేను త్వర త్వరగా ఇంక ఇంట్లో పని చేసుకున్నాను కదా, వచ్చేలేక అన్నం కూర వండాలి కదా, పోయి కూరగాయలు తీసుకొని వచ్చి ఇంకా మా అమ్మ కూడా అక్కడనే కదా పనిలో పని, మా అమ్మ కూడా ఏం చేస్తుందని చెప్పేసి పలకరించి వస్తాను. పదండి త్వర త్వరగా వెళ్ళిపోదాం. కూరగాయలు తీసుకొని వచ్చి కర్రీ ఇంకా భోజనం వండాలి. బావా నేను వెళ్తున్నా మరి, నేను వెళ్తున్నా, కూరగాయలు తెచ్చుకోను. సరేనండి, త్వర త్వరగా వెళ్ళి కూరగాయలు తెచ్చుకున్నాను. బట్టలు ఆడనే ఉండి అయ్యి, ఆడనే ఉండి అయ్యి. నాయనమ్మ ఏమేమి ఉన్నాయి కూరగాయలు?
బంగాళదుంప, బెండకాయ, దొండకాయ,
గోంగూర కూడా తెచ్చావుగా.
గోంగూర, వంకాయ, చేపలు అన్నీ.
చేపలు కూడా ఉన్నాయా? వంకాయలు అన్న చేపలు వండుకుంటాం. సరేనండి, వంకాయలు ఉన్నాయి కదా, పొద్దున ఎండకొండ పోయి వచ్చింది.
ఉన్నాయండి, ఉన్నాయండి.
ఎంత అండి అర కేజీ ఎంత?
20 రూపాయలండి.
మంచి మళ్ళీ పుచ్చిపోయినాయి అంటే పుచ్చిపోతే తీసుకొత్తా.
చూసుకోమని
వంకాయలనో టమాటాలు ఇవి తీసుకొని పోదామండి, ఎండు చేపల కూర వండుకోవచ్చు. సరుకు మొత్తం తీసుకొచ్చింది, గొట్టాలు అవి ఎల్లు తీసుకొచ్చి. టమాటా ఎంత ఉంది కేజీ?
టమాటా చాలా వాళ్ళు తెచ్చి వాళ్ళు.
మందు తెచ్చినాయండి. సరే అండి, కూరగాయలు మొత్తం తీసుకొని మా అమ్మ కాడికి వెళ్ళిపోదాం. సరేనండి, కూరగాయలు మొత్తం తీసుకుని వస్తే ఇంకా ఎండు చేపలు ఉండి ఎండు చేపలు కూడా తీసుకొని మా అమ్మ కాడికి వెళ్ళి ఏం చేస్తానని చెప్పేసి పలకరించి ఇంకా వెళ్ళిపోయి కూర చేస్తాను, చూద్దాం. సరేనండి, కూరగాయలు అలానే సుహాసినికి సాజోపుకి అది తీసుకున్నాను. మా అమ్మ కాడికి అయితే వచ్చాను. నేను చేస్తున్నామ్మా?
ఏం చేస్తున్నా?
ఏడపోయిండు నాన్న రాజేష్ పప్పు అన్నాలకా?
ఉప్పన్నారది
ఏం మరి అయిందా పని?
అయింది. నేను ఇప్పుడు అన్ని పనులు చేసి
ఆహా,
కొనుక్కుందాం.
మా అంట్లు ఏంటంటే కసిస్తుందంటే నేను ఇంట్లో కూరగాయలు లేకపోతే వంకాయలు ఎండు చేపలు పిల్లలకి తినే తీసుకొని పోతున్నా. ఇంకేంది మరి సంగతులు, హుషారుగా ఉంటుందా? లే పైకి.
ఎందుకు?
సరేనండి, పొద్దునే మా అమ్మకి జడ వేసాను. మరి స్నానం ఏం చేసేయాలా?
చేపియాల.
నీళ్ళు కాబెట్టలేదుగా, కాబెట్టా మరి పన్నీరు పోసుకుంటావా?
నీళ్ళు పోసినాక ఆడ దొరకనేమో.
సరేనండి, నీళ్ళు అయితే పోయినేసి ఇంకా మా అమ్మకి స్నానం చేపించి మన ఇంటికి వెళ్ళిపోయి ఇంకా అన్నం కూర వండుకోవాలి త్వర త్వరగా.
పిల్లలేరి?
పిల్లల్ని వాళ్ళ నాన్న శుభ్రం స్నానం చేయించి పాతిపాయలు కానీ గుంటిపాయలు రెండిట్లో తీసిపోతాను అన్నాడు. పోయారు వాళ్ళిద్దరు. మీకు ఒకటి తెలుసా, సుహాసిని గౌన్ వచ్చింది ఇవాళ మళ్ళీ. మన చూపించిన యూట్యూబ్ ఛానల్లో శాలిని అక్క వీడియోస్ అని మా గురించి చెప్పినే ఆ అక్క పంపించింది. పచ్చ గౌను బాగుంది. అప్పుడు మరీ మాట చెప్పుకుంది నా చేత చింతలకి.
నేను చూడలేదు, చూడలేదు.
ఆ గౌన్ బాగుంది, అది వేయమని ఏడిసింది అన్నాడు దాకా. సరేనండి, త్వర త్వరగా అయితే ఇంకా మా అమ్మ పనులు మొత్తం ముగించుకొని ఇంకా మన ఇంటికి వెళ్ళి అన్నం కూరలు వండేది చూపిస్తాను చూడండి.
కోమే మమ్మల్ని ఏం చేస్తావు ఊరికే?
ఏమాట
ఏమట కాయాలట.
నేను కూడా వచ్చాను నిజమా? అమ్మ
నేను బలకనమ్మ నీతోటి.
మా పెద్దమ్మండి చెన్నైలు కూడా అడుగుతాను నేను తెలుసా అసలుకి.
అడిగి పిల్లలు దయాలు
దయాలు ఆట ఆడుతున్నారండి.
డబ్బులు పడితే మాట్లాడు.
అమ్మ ఎందుకు మీ అమ్మాయి బడికి పోదు?
మా అమ్మాయికి
వాళ్ళ అమ్మాయి అసలు బడికే పోదండి. హాయ్ చెప్పు,
1 2 3 4 5 6 7 8 9 10.
హాయ్ చెప్పు మరి చెప్పు. ఇప్పుడు దాకా వీడియోది వీడియోది అని చెప్పి ఏడ్చిందండి ఆ పిల్ల అయితే. ఈ పిల్ల మా కోళ్ళు, అది నా గ్లోరీ. హాయ్ చెప్పు మా కోళ్ళండి, ఇది పెద్ద కోళ్ళు. ఏం సిగ్గుపడుతున్నారు వీళ్ళు. త్వర త్వరగా మొత్తం తెసి కూర వండుకున్నా. బాయ్.
ఓకే అండి, మా అత్తగారి దగ్గరికి వెళ్ళి ఇంకా సరదాగా ఇంకా వాళ్ళ అక్కలతో వాళ్ళ చుట్టాలతో సరదా మాట్లాడుకొని రాజకుమారి ఎప్పుడు చేసిందన్నమాట. వస్తూ వస్తూ వాళ్ళ నాన్న కాడ ఇంకా ఏం చేపలు, చప్పిడి చేపలు కాకుండా ఉప్పు చేపలు కాకుండా ఈరోజు మెత్తళ్ళు తీసుకొచ్చింది.
మెత్తళ్ళు
మెత్తళ్ళు. ఇంకా ఈ చేప వచ్చేసి ముద్ద ముద్దలో కలుపుకుని తినచ్చు. అదేమంటారు, క్రంచీ క్రంచీగా బాగుంటుంది తినడానికి. ఓకేనా. తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి వాటికి ఉన్న హెడ్స్ తల్ల మొత్తం పీకేసి పక్కన నూకింది. ఇంకా అన్ని కూరగాయలు కూడా రెడీ చేసుకుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చేపల కర్రీలోకి వచ్చేసి అది కూడా ఎండి చేపల్లో ఇంకా దాని కాంబినేషన్ వెజిటేబుల్ ఏంటంటే
వంకాయ ఒకటి, గోంగూర ఒకటి, దోసకాయ ఇంకా అవైతే ఇంకా వెండి చేపల్లోకి చాలా అంటే చాలా బాగుండిద్ది.
తిరుగుండదు రా చెప్పేవాడికి.
వంకాయ అంటారా, వంకాయకి ఈ మెత్తలు కర్రీకి అయితే ఇంకా చాలా పర్ఫెక్ట్గా చాలా బాగుండిద్ది. అందుకే ఇలా నా స్టైల్లో వంకాయ కర్రీ అయితే చేయబోతున్నాను.
దుమ్ము సుడేసింది కానీ కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకుని తినండి. ఇంకంటే కొంచెం సిటీస్లో ఉండే వాళ్ళకి ఈ చేపలు, ఎండు చేపల గురించి తెలియదు, మెత్తళ్ళు ఉంటాయి. చేపల మార్కెట్లో వెళ్తే ఉంటాయి అన్నమాట. కొనుక్కొచ్చుకొని ఒకసారి ఇంకా వంకాయలో వేసుకుని తినండి, సూపర్గా వేరే లెవెల్లో ఉంటుంది.
సరేనండి, త్వర త్వరగా అయితే కర్రీ చేసేద్దాం, ఎందుకంటే టైం లేదు. టైం వచ్చేసి 7:30 అయింది. నా చర్చి టైం అవుతుంది. అదే కాకుండా మా అమ్మ కొంచెం లేట్ అయినా కానీ తినదు, టైం అది టాబ్లెట్లు వేసుకోవాలనిద్ది.
బోలో రాజీ, ఇంకేం సంగతులు మరి?
సరేనండి, ఇంకేముందండి, కొంచెం మసాలా వేయకుండా కర్రీ చాలా పర్ఫెక్ట్గా కుదిరే కర్రీ అయితే నేను చేస్తాను.
ఓకే ఓకే, నెక్స్ట్ ఆయిల్ తీసుకుంది, తర్వాత టమాటాలు, ఆనియన్స్, తర్వాత కరివేపాకు, మిర్చి అన్నీ రెడీ చేసుకుంది. వంకాయలు మెయిన్ థింగ్, వంకాయలు కూడా రెడీగా ఉన్నాయన్నమాట.
వంకాయలు
నెక్స్ట్ మెత్తలు కడిగి ఒకసారి తింటే వస్తుంది.
బాండి అయితే వేడింది కదా,
ఓకే
అరగంట గంట పోసి గంట సగం ఏమో నూనె పోసాను.
ఓకే,
నూనె బాగా వేడిన తర్వాత ఇంకా వెండి చేపలు అనేది ఫ్రై చేసుకొని మొత్తం తాలింపు వేసేసుకో.
చెప్పాకండి మీకు ఇంతగా. ఇంకా చేపలు క్రంచీ క్రంచీగా రావాలంటే వాటిని నూనెలో బాగా వేస్తేనే వస్తాయన్నమాట. సరే కంచే పొందాం.
ఇంకా పక్క అయితే అన్నం కూడా ఉడుకుతూ ఉంది.
ఓకే, మా సబ్స్క్రైబర్ చెబుతున్నా, చెప్పమంటా నువ్వు చెబుతావా?
చెప్పు.
రాజకుమార్ అలిగిందండి, ఎందుకో దేనికో రాజకుమారి చెప్పిద్ది, దాన్ని బట్టి నేను తర్వాత చెబుతాను. ఏంది నీకేం కావాలి? చూడొద్దు, మెయిన్ పాయింట్లోకి రా. రాజకుమారి పట్టీలు కావాలనండి మెయిన్ థింగ్ అయితే.
నా నెల క్రితం వీడియో పెట్టాను.
నువ్వు ఇంతగాంచి మాట్లాడమంటే మాట్లాడలేదు, ఇంకా నువ్వు ఆపేయి, స్టాప్ your mouth, నేను మాట్లాడతాను. రాజకుమారి కనీసం ఇప్పుడు వచ్చేసి 3 జతలు పట్టీలు తీసుకున్నామండి. 3 జతలు 3 దిక్కులు పోయినాయి. అయితే సరే పోతే పోయినాయి, ఇంకా ఎవరికైనా ఆడపిల్లలకి పట్టీలు అనేది ఎక్కువ శాతం ఎవరికి రావు, పాడైపోతూ ఉంటాయి. అందుకని రాజకుమారి ఉన్న పట్టీలు కూడా ఏం చేసావు మొన్న సుహాసినికి వేసి, అంటే మార్కం వేసి అవి తీసుకున్నమాట కొత్తవి.
సుహాసిని కేశం.
నెక్స్ట్ రాజకుమారి పట్టీలు కావాలంటుంది. పట్టీలు ఇంకా ఎన్ని తులాలు కావాలంటే బావా ఒక 10-15 తులాలు కావాలంటుంది.
వామ్మా, అంతొద్దు ఓవరు. నాకు ఒక 5 తులాల్లో మహేంద్ర పెళ్ళినాటి తీసుకోమంటే 100 సార్లు బతిలన్నా కానీ తీసుకోవట్లేదు. ఒక 5,000 పెట్టి.
ఇంత తీసుకోవట్లేదు అంటండి. మీకు మన వీడియో చెప్పే కదా, ఏమండి మన సొమ్ములు తెచ్చుకున్నామండి ఎన్నో సంవత్సరాల తర్వాత అని చెప్పేసి. ఇవన్నీ చెవు కమ్మలు, అలానే ఇంకా చేపలు, చెవు కమ్మలు అలాంటి మొత్తం సొమ్ములు తీసుకున్నాం. రూపాయి చేతులు లేకపోయేసరికి రాజీ ఇప్పుడు వద్దులే, నెక్స్ట్ మంత్ యూట్యూబ్ శాలరీ పడ్డాక తీసుకుంటా అంటే నువ్వు కింద పడు పైన పడు ఏదైనా పడు, నాకు మాత్రం పట్టీలు కావాలంటుందండి. మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి తీసుకోవాలా వద్దనేది.
నాకు ఓ పక్క ఎన్ని బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయండి, నా మెట్లు లేవు పత్తిలు లేవు మొండ మోపులా ఉంది నీ మొహం అని చెప్పి కొజ్జ మొహం కామెంట్ పెట్టింది. ఆ కొజ్జ కామెంట్ చూసిన కానీ నా మనసు అసలు తరాగా ఉంటుందండి, ఇట్లా ఎందుకు అనిపించుకోవాలి ఏందని చెప్పేసి.
నేను వాళ్ళ కోసం తీసుకోవట్లా, నువ్వు పట్టీలు కావాలన్నాగా పట్టీలు తీసుకుంటాను, సరేనా? సరేనండి, రేపు వలపర్లో పోతాం కదా, వలపర్లో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రాజకుమారికి పట్టీలే తీసుకుంటాను. ఆ పట్టీలు కూడా ఎలా ఉన్నాయని చెప్పేసి మీకు బ్లాగ్ పెడతాను, ఓకేనా? ఇంకా కుకింగ్ చూద్దాం.
వెండి చేపలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకైతే ఫ్రై అయినాయి కదండి. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు ఉల్లిపాయలు దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
లైటింగ్ లేదు అండి బ్యాక్ కెమెరాకి, అంటే ఛార్జింగ్ తక్కువ ఉంది, అందుకని చెప్పేసి అట్లా బ్లర్గా కనపడుతుంది. ఓకేనండి, చేపలు ఫ్రై.
ఈ మొత్తం అయితే తాలింపు వేసాం కదా, వంకాయలు కూడా వేసుకొని ఇంకా ఒకసారి కారం పసుపు వేసుకుంటే ఎమ్మటినే ఉడికిపోద్ది. కారం వేసుకున్నాం. కారం వేసిన తర్వాత పసుపు వేసుకున్నాం. పసుపు వేసిన తర్వాత కల్లుప్పు వేసుకున్నాం అండి, టేస్ట్ సరిపడా కల్లుప్పు వేసుకొని ఇంక మొత్తం కలిపి వేసుకొని ఒక చుక్క వాటర్ పోసుకొని మూత పెట్టేసుకుంటే మన కర్రీ అయిన తర్వాత చూపిస్తాను.
ఓకేనండి, సరిపోయింది. చూసారా, 1 మినిట్లో కర్రీ ఇంకెలా చేయడం ఎలా చేయాలో రాజకుమారి నేర్పించినట్టే. ఇంకా వాటర్ పోసేసుకున్నాం కదా, ఇంకా కొంచెం వాటర్
మూత పెట్టేసుకుంటే ఒక 5 నిమిషాలు ఇంకా కర్రీ జల్లు బాగుంటే బాగా ఉడికేస్తుంది. కన్ను కూడా ఉడికేసింది కదా, భోజనం చేసేటప్పుడు చూపిస్తాను.
టేస్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి. సో చూడండి ముక్క రక్కింది. ఓకేనండి, రాజకుమారి అయితే వేడి వేడి అన్నం, దాంట్లో కాంబినేషన్ వచ్చేసి ముందు అన్నం వడ్డించినాను, చూతాను. నువ్వు కూడా భోజనం చేయి.
చేస్తావా? నాకు ఇష్టమైన కర్రీ.
నీకు ఇష్టమైన కర్రీ వంకాయ అంటే చాలా ఇష్టంగా నీకు. సరే ఓకేనండి, కర్రీ మాత్రం వేరే లెవెల్లో ఉంది చూడండి. బ్యాక్ సైడ్ లైటింగ్ లేదు, అందుకని చెప్పేసి అలా కనపడుతుంది, కానీ కర్రీ మాత్రం సూపర్గా ఉంది.
ముద్ద ముద్దకి ముక్క తగులుతూ చేప ముక్క.
మెత్తలు కదా, అది కాక రాజకుమారి ఇంకా నూనెలో ఫ్రై చేసింది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఓకేనండి, ఇంక రాజకుమారి అయితే ఇంక భోజనం అయితే వడ్డించుకొచ్చిందండి. ఇంకా అసలు రాజకుమారి నేను ఇద్దరు అయితే భోజనం చేస్తానన్నమాట. ఇదిగోండి కర్రీ చూస్తుంటేనే నవ్వురిపోతుందన్నమాట, సూపర్గా ఉంది. సుహాస్ మేము ముగ్గురు అయితే భోజనం చేస్తాము. ఇంకా మీరు ఒకసారి ట్రై చేసుకుని తినండి, ఓకేనా? ఇంకా కొత్త ఒకసారి లైక్ ఒకసారి చేయండి. అలానే
ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం.
Bye bye.
Bye bye.
ఇంకా
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.